కోల్కతా ట్రైనీ డాక్టర్ హత్యాచార ఘటన దేశవ్యాప్తంగా కలకలం రేపింది. దీంతో బాధితురాలికి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ దేశవ్యాప్తంగా నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. అయితే తాజాగా సంజయ్ రాయ్కి సంబంధించిన మరో సంచలన విషయం వెలుగులోకి వచ్చింది. నిందితుడు బాధితురాలిపై దారుణానికి పాల్పడే ముందు కోల్కతాలోని రెండు వ్యభిచార గృహాలకు వెళ్లినట్లు కోల్కతా పోలీసు వర్గాలు వెల్లడించాయి. ఘటన జరిగిన ఆగస్టు ఎనిమిది రాత్రి సంజయ్ రాయ్ పూటుగా మద్యం తాగి మరో సివిక్ వాలంటీర్తో కలిసి కోల్కతాలోని రెడ్ లైట్ ఏరియాకు వెళ్లినట్లు తెలిపాయి. వారిద్దరూ కలిసి ఓ ద్విచక్ర వాహనాన్ని అద్దెకి తీసుకున్నారు. అనంతరం అర్ధరాత్రి సమయంలో మొదట సోనాగచ్కు వెళ్లారు. అక్కడ రాయ్ వ్యభిచార గృహం బయట నిల్చోగా అతడి స్నేహితుడు లోపలికి వెళ్లాడు. ఆ తర్వాత రాత్రి రెండు గంటల సమయంలో దక్షిణ కోల్కతాలోని మరో వ్యభిచార గృహానికి వెళ్లారు. ఆ సమయంలో రోడ్డుపై వెళ్తున్న ఓ మహిళను కూడా సంజయ్ రాయ్ వేధింపులకు గురిచేసినట్లు అధికారులు తెలిపారు. మద్యం మత్తులో ఉన్న అతడు మహిళను న్యూడ్ ఫోటోలు కావాలని అడిగినట్లు సమాచారం. ఉదయం మూడు గంటల యాభై నిమిషాల సమయంలో ఆర్జీ కార్ ఆసుపత్రికి చేరుకున్న నిందితుడు మొదట ఆపరేషన్ థియేటర్ తలుపును పగలగొట్టాడు. ఆ తర్వాత నాలుగు గంటల మూడు నిమిషాల సమయంలో అత్యవసర విభాగంలోకి ప్రవేశించినట్లు అధికారులు తెలిపారు. అనంతరం మూడో అంతస్తులో ఉన్న సెమినార్ హాల్లోకి వెళ్లాడు. ఆ సమయంలో సెమినార్ హాల్లో గాఢ నిద్రలో ఉన్న బాధితురాలిపై దారుణానికి పాల్పడినట్లు పోలీసులు వెల్లడించారు. ఇక ఘటన జరిగిన ఆగస్టు ఎనిమిది రాత్రి పదకొండు గంటల సమయంలో ఆర్జీ కార్ ఆసుపత్రి వెనక వైపు నిందితుడు సంజయ్ రాయ్ మద్యం సేవించినట్లు పలువురు తెలిపారు. అనంతరం పలుమార్లు ఆసుపత్రి ప్రాంగణంలో చక్కర్లు కొట్టినట్లు పోలీసులు తెలిపారు. కాగా బాధితురాలు చనిపోయిన విషయం ఆగస్టు తొమ్మిది ఉదయం వెలుగులోకొచ్చింది. సుమారు పది గంటల యాభై మూడు నిమిషాలకు బాధితురాలి తల్లికి ఈ విషయం చెప్పారు. తొలుత వైద్యురాలు ఆత్మహత్య చేసుకున్నట్లు ఆసుపత్రి సిబ్బంది సమాచారమిచ్చారు. కానీ ఆ తర్వాత ఇది హత్యాచారంగా తేలింది. బాధితురాలు చనిపోయిన సెమినార్ హాల్లోకి నిందితుడు వెళ్లినట్లు సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా గుర్తించిన పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకున్నారు. ఈ ఘటనపై దేశవ్యాప్తంగా తీవ్ర ఆందోళనలు వెల్లువెత్తడంతో కేసును సీబీఐకి అప్పగించారు.